గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం పదకొండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం చెప్పుకుంటూ ఉన్నాం గురుకృప, దైవకృప, ఆత్మకృప, ఈ మూడు కూడా ఉండాలి అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకని ఇది ఈ సనాతన ధర్మం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచి పుట్టిందో ఎవరికి తెలియదు. ఇది గురు పరంపర. అసలు ఆ పరంపర ఎలా విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించేద్దాం. నారాయణుడు శివుడికి చెప్పారంట, శివుడు అమ్మవారికి చెప్పారంట, అమ్మవారు బ్రహ్మకు చెప్పారంట, బ్రహ్మ వశిష్ఠుడు చెప్పారంట, వశిష్ఠుడు శక్తికి, శక్తి పరాశరుడికి, పరాశరుడు వ్యాస భగవానునికి, వ్యాస భగవానుడు శుకుడికి, శుకుడు గౌడపాదాచార్యులకి, గౌడపాదాచార్యులు గోవింద బలవ గోవింద పాదాచార్యులకి, గోవింద పాదాచార్యులు శంకరాచార్యులు. ఇప్పుడు మనం చెప్పుకుంటుంది జగద్గురు ఆది శంకరాచార్యులకు ముందు ఇంతమంది ఉన్నారు. గురువును వెతుక్కుంటూ వెళ్తే వెళ్ళాడు శంకరాచార్యులు వారు. శంకరాచార్యుల గారికి మరలా నలుగురు శిష్యులు. నలుగురు శిష్యులు ఒకరు పద్మపాదాచార్యులు, రెండు సురేశ్వరాచార్యులు, మూడు హస్తామలకాచార్యులు, నాలుగు తోటకాచార్యులు. ఈ నలుగురు శిష్యులు. ఇలా ఒక్కడి నుంచి ఒకళ్ళకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి జ్ఞానం ధారలాగా ప్రవహించింది. భజగోవిందంలో కూడా మనం చెప్పుకున్నటువంటి శిష్యులు కూడా చెప్పినటువంటి కొన్ని శ్లోకాలు కూడా మనం ఉన్నాం. అందువల్ల ఇది ఈనాటిది కాదు, ఇది ఈ సనాతన ధర్మం. ఇది ఇప్పుడు వచ్చినాయి కొత్త కొత్త ధర్మాలన్నీ కూడా. ఎవరికేం దోస్తే అదే, ఒక్కోళ్ళు ఒక్కోటి పీఠం. అది కాదు మనకి సనాతనంలో చెప్పినటువంటి ఎవరున్నారో వాళ్ళు చెప్పింది. ఎందుకని వాళ్ళు సాధన చేసి తన జీవితాలను మొత్తం కూడా దీనికి అంకితం చేసి సాధించినటువంటి జ్ఞానాన్ని మొత్తం కూడా వాళ్ళు మనకు అందించారు.
అందువల్ల ఆ జ్ఞానాన్ని అంత కష్టపడి మనకు అందించినప్పుడు దాన్ని వృధా చేయకూడదు. వృధా కాలక్షేపం చేస్తున్నాం మనం. సమయాన్ని వృధా చేసుకుంటే మరలా తిరిగి రాదు. భగవంతుడు అంటే ఎవరు? కాలం. ఒక్క సెకండ్ దాటిన తర్వాత మరలా సెకండ్ తిరిగి రావాలంటే రాదు. ఈ సమయాన్ని నేనేం చేశాను? నా కోసం కష్టపడ్డానా? ఖర్చు పెట్టుకున్నానా? నా కుటుంబానికి పెట్టానా? సమాజానికి పెట్టానా? లేదా భగవంతునికి ఈ సమయాన్ని ఉపయోగించానా? ఒక ప్రశ్న వేసుకుంటే మనకు అర్థమవుతుంది. మనకిప్పుడు అనేక మంది పండితులు తయారైపోయారు. చాలామంది పండితులు అంటే వాళ్ళేంటి? వాళ్లే గొప్ప, ఏ శాస్త్రంలో గొప్ప అనుకుంటారో వాళ్ళు అంత గొప్ప అనుకుంటారు. నన్ను ఓడించేవాడు ఎవరు లేరు అని తన యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ ఉంటారు వాళ్ళు. ఒక చిన్న కథ, ఇదంతా కథలమయమే. ఇదంతా భజగోవిందం అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో అది అనుభవించవచ్చు హాయిగా. కాలక్షేపంలాగా వినటం కాదు, ఎంత ఎంత విన్నా కూడా వినాలనిపిస్తుంది అనమాట. ఎందుకని? అది నా చరిత్ర అంటే, నా చరిత్ర అంటే ఎవరికి వాళ్ళే నా నేను అనుకోవాలి, ఇది నా కథ, ఓహో ఇదే కథ, ఈ కథ ఇంత అద్భుతంగా ఉందా అని అటు వినేదాన్ని ఇటు తిప్పుకోవాలి మనం. ఎప్పుడైతే బాహ్యానికి వెళ్ళే మనసును అంతర్ముఖం చేసుకోమంటాం కదా, ఇది కూడా అంతే. ఈ కథ నాదే, మీ ప్రతి ఒక్క శ్లోకం కూడా అది నీకు సంబంధించింది, జాగ్రత్తగా వినాలి. ప్రతి శ్లోకం కూడా, ప్రతి పదం కూడా అంత అద్భుతంగా ఉంటుంది. ఈ భజగోవిందం అంటే అసలు ఈ అందరూ చెప్పిందే ఇది. మహర్షులు మహర్షులు కానీ, మహాత్ములు కానీ, గురువులు కానీ, సాధువులు కానీ, సంత పురుషులు కానీ ఎవరున్నారో ఈ భజగోవిందం వినకుండా ఉన్నవాళ్ళు దాదాపు ఎవరు లేరు. కానీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇప్పుడు మనం అంత సమయం వెచ్చించలేం కాబట్టి, మనకున్న సమయం తక్కువ. ఆ సమయం తక్కువలో మనం అనేక రకాల వ్యాపారాలు, వ్యవహారాలు, ఉద్యోగాలు అనేక రకాలు నిర్వహించాలి, సంసార బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ కూడా దానికోసం మనం కేటాయించలేం కాబట్టి కనీసం రోజుకు ఒక పది నిమిషాలన్నా మనం చెప్పుకుంటే బాగుండని దీన్ని ప్రారంభించడం జరిగింది. అందువల్ల ఒక పండితుడి గురించి మనం ఆలోచన చేద్దాం. ఒక పండితుడు పక్క గ్రామం వెళ్ళాలి. అప్పట్లో సాధనం ఏంటంటే అవతల అవతల ఒడ్డుకు వెళ్ళాలంటే పడవ. ఆ పడవ మీద ఎక్కి ఆ చివరికి వెళ్ళాలి. రోజు కూడా ఆ పడవ మీద అందరూ వెళ్తూ ఉంటారు. కానీ ఈ పండితుడి విషయం ఆ ఊళ్ళో అందరికీ తెలుసు.
అందువల్ల పండితులు గారు గౌరవించినట్టు ఇచ్చి, మీరు ఎక్కిన పడవలో మేము ఎక్కడం బాగుండదు, చక్కగా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళిన తర్వాత మేము ఉంటాం ఇక్కడ, మరలా తీసుకెళ్ళిపోతాడులే అని చెప్పని చెప్పి వాళ్ళు ఆగిపోయారు. ఎందుకు ఈయన బాధపడలేక. సరే పడవ వాళ్ళు తప్పదు కదా, పడవ ఎక్కించుకున్నాడు, పడవ సాగింది, వెళుతూ ఉన్నాడు. మరి పండితుడు కదా, ఖాళీగా ఉండాలంటే ఉండడు కదా, ఎప్పుడు ఎవరితో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి, ఏమి తోసదు కదా ఆయనకి. అందువల్ల ఆ పడవ వాడితో ప్రారంభించాడు. నీకు జ్యోతిష్యం తెలుసా అన్నాడు. జ్యోతిష్యం అంటే ఏంటండి అన్నాడు. అరే జ్యోతిష్యం తెలియదా నీకు? నీ జీవితం ఏం జీవితం రా బాబు నీకు, అది తెలుసుకోకుండా ఎందుకు ఇన్నాళ్ళు ఎట్లా జీవించావు నువ్వు? నీ హస్త సాముద్రికం అంటాను చూడు, నీ చేతిలో రేఖలన్నీ ఉంటాయి కూడా, ఆ రేఖలు బట్టి చెప్తారు నీకు, నీకు జరగబోయే అన్నీ కూడా చెప్తారు అన్నాడు. నాకెందుకు బాబయ్య, నాకు అక్కర్లేదు, నేను చక్కగా పడవ నడుపుకునేవాడిని, నాకు జ్యోతిష్యం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు అని చెప్పి చెప్పాడు. అది ఆ తర్వాత వ్యాకరణం తెలుసా అన్నాడు. వ్యాకరణం ఏంది స్వామి అన్నాడు. ఏమి నీకు పదేగా నీకు ఏమీ తెలియదు అంటావు, నాకు అర్థం కావట్లేదు, ఇన్నాళ్ళు ఇంత వయసు వచ్చింది నీకు, జ్యోతిష్యం అంటే వదిలేసాయి, వ్యాకరణం కూడా తెలియదా నీకు అన్నాడు. అయ్యా బాబు నాకు ఆ వ్యాకరణాలు తెలియదు, ఏ ఏ కరణాలు తెలియదు, మా మా ఊరు కరణం మాత్రం తెలుసు అన్నాడు. సరే ఇక్కడ మూడో సమస్య, మూడో ప్రశ్న. సరే ఈ రెండు తెలియపోయి తెలియపోయావు, నీకు గణితం తెలుసా? గణితమా అదేంటి అన్నాడు. అరే గణితం అంటే లెక్కలు రా, అది కూడా తెలియదా నీకు? అయ్యా బాబయ్యా నేను గణితం నేర్చుకునేవాడిని కాదు, నేను ఏ స్కూల్కి వెళ్ళలేదు, ఏ బడికి వెళ్ళలేదు, నాకే మా పెద్దవాళ్ళంతా కూడా ఈ తెడ్డిచ్చారు, ఈ పడవ ఇచ్చారు, ఈ నడుపుకుంటూ వెళ్ళటం, ఆ సాయంకాలంకి వచ్చే డబ్బులను లెక్కేసుకొని ఆ డబ్బులు ఎంత ఉన్నాయో దాన్ని ఖర్చు పెట్టుకుని జీవిస్తుంటామని చెప్పి అన్నాడు. ఒరే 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 నీ జీవితం ఇంకేముంది, ముందు జ్యోతిష్యం అనేది తెలి రాదు కాబట్టి ఒక పాతిక వంతు నీ జీవితం పోయింది. తర్వాత రెండోది వ్యాకరణం చెప్పి వ్యాకరణం రాదన్నావు, నీ జీవితం సగం నాశనం అయిపోయింది. మూడోది గణితం, అది కూడా రాదన్నా కాబట్టి ముప్పాతిక వంతు నాశనం అయిపోయింది. నీ జీవితంలో మూడు వంతులు నాశనం అయిపోయింది. ఇకన భరాయించలేకపోయాడు, ఇకన తట్టుకోలేకపోతున్నాడు. ఇకన స్వామి స్వామి ఏమ పర్వాలేదు, ఏమనుకో అక్కర్లేదు, నీకు తరుణ విద్య తెలుసా అన్నాడు. ఏంటిరా తరుణ విద్య, అదేంటి నాకు తెలియదే, ఎన్నో గ్రంథాలు చదివాను, ఎన్నో వ్యాకరణాలు చేశాను, తరుణ విద్య అంటే ఈతనా అన్నాడు. అరే రే రే ఇన్ని రకాలు నేర్చుకున్నాని ఈత నేర్చుకోవటం నాకు రాలేదురా, ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను అన్నాడు.
నా జీవితం మూడు వంతులే నాశనం అయిపోయింది, నేను ఇక దూకి వెళ్ళిపోతున్నా ఆ నడి నడి నదిలో, నీ కర్మను అనుభవించని చెప్పని వదిలి వెళ్ళిపోయాడు. అలానే మనకు అన్నీ తెలిసి ప్రయోజనం లేదు. తెలుసుకోవాల్సి తెలి వంద విషయాలు తెలిసి మనకెందుకు? నేనెవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను, చివరు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి ప్రశ్నలు వేసుకొని మన జీవితాన్ని ఎంతో అద్భుతంగా గడుపుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.